ఒక నిమిషం ఆలోచించండి జూదం అనేది హరామ్ చేసాడు అల్లా సులహాన అవుతారు ఎందుకంటే అల్హమ్దుల్లా ఐదు పట్టు నమాజ్ చేసే వ్యక్తి జూదం ఆడడు వెళ్దాం రమ్మని పిలవడు అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వడు ఎందుకంటే అది ఎలా చూసినా కూడా హరామ్ కాబట్టి ఒక హదీస్ వస్తుంది అది ఏమంటే హదీస్ ఒక రాగి అబోహరి ఏమంటున్నారు సహీ బుఖారి రంధంలో హదీసు నకలు చేయబడుతుంది సహీ బుఖారి రంధంలో నాలుగు ఎనిమిది ఆరు సున్నా హిక్క సంఖ్య ఏమంటున్నారు అంటే ఎవరైతే తన సోదరుడితో జూదమాడుదాము రామ్ అని అన్నట్లయితే అతను సదఖా చెయ్యాలి అన్నారు ఏమి అలా జూదమాడుదాము రా అని చెప్పేసి మాట అన్నాడు దీని కారణంగా అతను సదఖా చెయ్యాలి అన్నారు ప్రవర్తల వారు కబడ్డీ సోదరా లేదండి మేము పందాలు చూడ్డానికి వెళ్తున్నామండి చూడడానికి రమ్మంటున్నామంటే ఏంటి మాటలు హరామ్ కదా ప్రత ప్రశ్న వారించారు కదా ఎందుకంటే ఇవన్నీ కూడా ఏంటి పాపముతో కూడుకున్నటువంటి మాటలు జూదం ఆడుదాము రా అన్న మాట ఎలాంటిది అల్లా ఆలస్యం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకమైనటువంటి మాట ఇది ఎందుకంటే అల్లాహూ మాడ ఆడటం ఏదైతే ఉందో అది హరాం చేశాడు కాబట్టి ఇలాంటి విషయాలు మనం దూరంగా ఉండాలి అలా రక్షించుగాక అలా మన మనందరిని కూడా ఇలాంటి ఆపదాల నుంచి రక్షించుగాక